సృష్టిపాలకుడు, సర్వలోకైకనాథుడు, పరబ్రహ్మము గల శ్రీ మహావిష్ణువు కొన్ని ముఖ్యమైన అవతారాలైన వరహ, నరసింహ, రామ, కృష్ణ వంటి అవతారాలు ఎందుకు ఎత్తవలసి వచ్చిందో తెలుసా? ఒకరోజు బ్రహ్మ మానసపుత్రులైన సనక సనంద మహర్షులు శ్రీమన్నారాయణుడి దర్శనానికి వచ్చారు. యోగశక్తితో సమస్త లోకాలు సంచరించే ఈ మహర్షులకు ఎప్పుడూ 5 ఏళ్ల వయసు బాలుల్లా కనిపించే వరం కూడా ఉంది. దీనివల్ల వైకుంఠానికి చేరుకున్న ఆ మహర్షులు 6 ద్వారాలు దాటి 7వ ద్వారం వద్దకు వచ్చేసరికి అక్కడే ఉన్న జయ విజయులు అడ్డగించారు. వారి గొప్పతనాన్ని గ్రహించలేని జయ విజయులు పసిపిల్లల్లా భావించి వారితో తూలనాడారు. దీంతో ఆగ్రహించిన సనక సనందులు వారిని భూలోకంలో మానవుల్లా జన్మించమని శపించారు. మునుల శాపానికి భయపడిన జయ విజయులు తాము చేసింది అపచారమని మరణించమని కోరగా, ఇంకా శ్రీ మహావిష్ణువుని చూడకుండా ఎప్పుడూ ఉండలేమని శాప విమోచనం చెప్పమని అర్థించారు. ఇరువురు సంభాషణ విన్న శ్రీహరి బయటికి వచ్చాడు. వెంటనే సనక సనందులు మహావిష్ణువును స్తుతించి ఆశీర్వాదం పొందారు. తన సేవకులు చేసింది తప్పేనని, వారు శిక్ష అనుభవించాల్సిందేనని మునులకు మద్దతుగా నిలిచాడు. దీంతో సనక సనందులు శ్రీ మహావిష్ణువుకు భక్తితో నమస్కరించి వెళ్ళిపోయారు. ఇక జయ విజయులు విష్ణువు పాదాలపై పడి తమకు శాప విమోచనం కలిగించమని వేడుకున్నారు. వారు అంతగా అర్థించడంతో అభయమిచ్చిన నారాయణుడు ఓ పరిష్కారం చెప్తాడు. వారిద్దరూ కొన్నిసార్లు విష్ణు భక్తుల్లా జన్మించడం లేదా 3 సార్లు మహావిష్ణువు ఆగర్భ శత్రువుల్లా ఆయనకు సమానంగా శక్తివంతుల్లా జన్మించి ఆయన చేతుల్లోనే మరణం పొంది వైకుంఠానికి వస్తారు అని చెప్పి ఈ రెండిట్లో ఏం కావాలో తేల్చుకోమంటాడు. అప్పుడు జయ విజయులు విష్ణువును వదిలి అన్ని జన్మలు మేము ఉండలేమని వారిద్దరూ రెండవ మార్గాన్ని ఎంచుకుంటారు. దీని కారణంగా భూలోకంలో రాక్షసులుగా జన్మిస్తారు.